ఉరివేసుకున్నట్లు రీల్ తాడు బిగించుకుని బాలుడి మృతి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అనేవి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మనకు పూర్తి సమాచారం అర్థమవుతుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. reels పిచ్చి 9 ఏళ్ల బాలుడి ప్రాణం తీసిన ఘటన మధ్యప్రదేశ్లోని మురైనాలో జరిగింది. తన స్నేహితులతో కలిసి ఓ బాలుడు ఉరివేసుకున్నట్లు సరదాగా ఓ రీల్ షూట్ చేస్తున్నాడు. ఆ బాలుడి యొక్క చెప్పులనేవి స్లిప్ అయ్యి తాడు అతని మెడకు బిగుసుకుపోయింది. అతన్ని యాక్టింగ్ చేస్తున్నాడేమో అనుకుంటూ ఫ్రెండ్స్ ఫోన్లో చిత్రీకరిస్తూనే ఉన్నారు. కొద్దిసేపటికి ఆ బాలుడిలో ఎటువంటి చలనం కనిపించడం లేదు. పక్కనే ఉన్న ఫ్రెండ్స్ ఎంత పిలిచినా కూడా పలకడం లేదు. అప్పుడు అసలు విషయం తెలిసింది. ఈ విషయాన్ని తల్లిదండ్రులకు చెప్పగా తల్లిదండ్రులు గుండెలు విసేలా రోదించారు.